హాయ్ అండి. రాజీనామా చేసిన ముఖ్యమంత్రి తీవ్ర టెన్షన్లో పార్టీ నాయకులు అని అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. బీహార్ ముఖ్యమంత్రి జేడీయూ అధినేత నితీష్ కుమార్ జూన్ నాలుగున లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత కీలక నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది. బీహార్ ముఖ్యమంత్రి పదవికి ఆయన రాజీనామా చేస్తారని తెలుస్తుంది. ఇందుకు సంబంధించి జోరుగా చర్చ జరుగుతోంది. కొన్ని నెలల క్రితం ఇండియా కూటమి నుండి వైదొలిగిన నితీష్ కుమార్ తిరిగి ఎన్డీఏ కూటమిలో చేరిన విషయం తెలిసిందే. కేంద్రంలో హ్యాట్రిక్ ఖాయమని ఎన్డీఏ కూటమి ధీమాతో ఉంది. మూడు వందల యాభైకి పైగా సీట్లు సాధించి మరోసారి అధికారం చేపడతామని చెప్తోంది. ఈ నేపథ్యంలోనే నితీష్ కుమార్ సీఎం పదవికి రాజీనామా చేసి మోడీ త్రీ పాయింట్ ఓ కేబినెట్లో చేరుతారని తెలుస్తోంది. ఇందుకోసం జూన్ నాలుగున ఫలితాలు వెలువడిన తర్వాత ఆయన సీఎం పదవికి రాజీనామా చేస్తారని తెలుస్తోంది. నితీష్ కుమార్ గతంలో వాజ్పేయి సర్కార్లో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా, రైల్వే శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల ఐదు నుండి మధ్యలో ఏడాది మినహా ఇప్పటి వరకు బీహార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు నితీష్ కుమార్. ఇక ఆయన రాజకీయ వారసులు ఎవరనేది ఆసక్తి నెలకొంది. అయితే నితీష్ కుమార్ రాజీనామా అంశాన్ని ఇప్పటి వరకు జేడీయూ ధృవీకరించలేదు.